India Pakistan మధ్య జరుగుతున్న యుద్ధం మొత్తానికి ఆగిపోయింది. ఒకవేళ ఈ యుద్ధం ఆగకుండా india యుద్ధంలో గెలిచి Pakistan ని మన దేశంలో కలుపుకుంటే, యుద్ధం చేసి గెలవాలి అంటే రెండు దేశాల యొక్క బలాల గురించి ముందు తెలుసుకోవాలి. భారతదేశంలో మొత్తం ముప్పై ఏడు లక్షల మంది మిలిటరీ సైనికులు ఉన్నారు. అతిపెద్ద సైనిక బలాన్ని కలిగి ఉన్న దేశాల్లో india మూడవ స్థానంలో ఉంది. Pakistan లో మొత్తం పద్నాలుగు లక్షల మంది మిలిటరీ సైనికులు ఉన్నారు. అతిపెద్ద సైనిక బలాన్ని కలిగి ఉన్న దేశాల్లో Pakistan ఏడవ స్థానంలో ఉంది. రెండు దేశాల సైనిక బలాన్ని చూస్తేనే అర్థమైపోద్ది ఏ దేశం యుద్ధంలో గెలుచుద్ది అనేది. ఈ థియరీలో భారత్ మరియు Pakistan కు మాత్రమే యుద్ధం జరుగుతుంది. ఇందులో ప్రపంచ దేశాలు కలుగు చేసుకోవట్లేదు అనుకుందాం. ఎందుకంటే ప్రపంచ దేశాలు ఈ యుద్ధంలోనికి వస్తే అది మూడవ ప్రపంచ యుద్ధం అవుతుంది. అందుకని Stockholm International Peace Research Institute చేసిన స్టడీలో ప్రతి సంవత్సరం india మిలిటరీ కోసం ఎయిటీ సిక్స్ బిలియన్ డాలర్ ఖర్చు పెడుతుంది. ఇది ఇండియన్ రూపీస్లోకి చూసుకుంటే డెబ్బై మూడు లక్షల నలభై ఐదు కోట్ల రూపాయలు. Pakistan పది మిలియన్లు మిలిటరీ కోసం ఖర్చు పెడుతుంది. రూపీస్లో అయితే ఎనభై ఐదు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు చేస్తుంది. నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ యుద్ధంలో భారత్ సుమారుగా ఐదు వేల కోట్లు ఖర్చు చేసింది. ఈ యుద్ధం అరవై రోజులు జరిగింది. అదే ఇప్పుడు చూసుకుంటే india Pakistan మీద యుద్ధం చేయటం కోసం రోజుకి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. india Pakistan మీద యుద్ధం గెలవడం కోసం పది రోజుల సమయం పడుతుంది. వరల్డ్ మ్యాప్లో Pakistan లేకుండా చేయటానికి india కి కేవలం పది రోజులు చాలు. కానీ ఇది Pakistan కంటే మన దేశానికే తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో india నాలుగో స్థానంలో ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో india యుద్ధానికి వెళితే అది మనకి చాలా తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దరిద్రంలో ఉన్న Pakistan మన india లో కలుపుకుంటే అది మన india కి నష్టం. డెవలప్మెంటే లేని ఒక దేశాన్ని యుద్ధం చేసి మరీ ఆక్రమించుకుంటే ఎవరికి నష్టమో మీరే చెప్పండి. ఒకవేళ యుద్ధం మధ్యలో Pakistan మన మీద న్యూక్లియర్ అటాక్ చేస్తే అది మన దేశానికి ఇంకా తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. మరి మన దగ్గర లేదా న్యూక్లియర్ వెపన్స్ అంటే భారతదేశం వద్ద సుమారుగా నూట ఎనభై న్యూక్లియర్ హెడ్స్ ఉన్నాయి. ప్రపంచంలోనే అణువాయుధాలు కలిగి ఉన్న దేశాల జాబితాలో భారతదేశం ఆరవ స్థానంలో ఉంది. నిజంగా న్యూక్లియర్ యుద్ధం జరిగితే ప్రపంచ దేశాలన్నీ ఇందులో కలుగజేసుకుంటాయి. ఎవరైతే ముందుగా న్యూక్లియర్ అటాక్ చేశారో వారి మీద ప్రపంచ దేశాలు ఆంక్షలు విధిస్తాయి. ఆంక్షలు విధించిన దేశం ఆర్థికంగా బలహీనపడుతుంది. Pakistan మన మీద న్యూక్లియర్ అటాక్ చేసిందనుకోండి, ప్రపంచ దేశాలన్నీ కూడా Pakistan మీద ఆంక్షలు విధిస్తాయి. నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే నైంటీ సెవెన్ పర్సెంట్ చూస్తున్నారు. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ మాకెంతో బూస్టం ఇస్తుంది. కానీ మన దేశం అలా కాదు. మన మీద న్యూక్లియర్ అటాక్ జరిగినా, మనం Pakistan మీద న్యూక్లియర్ అటాక్ చేసినా రెండూ కూడా మన దేశానికే నష్టం. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, Pakistan అనగానే గుర్తొచ్చే మొదటి పదం టెర్రరిజం. ఇప్పుడు టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నారు అంటే బార్డర్ కవతల Pakistan లో ఉన్నారు.
india యుద్ధం చేసి Pakistan ని మనలో కలుపుకుంటే Pakistan లో ఉండే టెర్రరిస్టులు ఇప్పుడు మన భారతదేశం మొత్తం ఉంటారు. ఎక్కడ ఎప్పుడు ఏ యుద్ధం జరుగుద్దో తెలియదు, ఎక్కడ ఎప్పుడు ఏ గొడవ జరుగుద్దో తెలియదు. మనలో మనకే యుద్ధాలు గొడవలు జరుగుతూ అంతర్యుద్ధం మొదలవుతుంది. ఇది మన ఇండియన్ గవర్నమెంట్కి ఆపటం చాలా కష్టమవుతుంది. ఒకవేళ ఇండియాకు Pakistan కు మధ్య యుద్ధం జరిగితే నష్టం కేవలం ఈ రెండు దేశాలకే కాదు, ప్రపంచంలో ఉన్న మిగతా అన్ని దేశాలకు కూడా. నిజానికి india ఎప్పుడూ Pakistan మీద యుద్ధం చేసి Pakistan ఆక్రమించుకోవాలి అనుకోలేదు. india ఎప్పుడూ తన సైన్యాన్ని వేరే దేశం మీద యుద్ధానికి ఉపయోగించలేదు. కేవలం మన దేశాన్ని కాపాడుకోవటం కోసం మాత్రమే మన సైనికులను మన దేశం ఉపయోగించుకుంటుంది. ఇంత పెద్ద యుద్ధం చేసే అవకాశం మన ఇండియాకి రాదు. ఒకవేళ వచ్చినా ప్రపంచ దేశాలు యుద్ధాన్ని మధ్యలోనే ఆపేస్తాయి. కాబట్టి ఇది జరిగే అవకాశం అస్సలు లేదు. దేశభక్తి అంటే దేశాలను నాశనం చేయటం కాదు, దేశాలను నిలబెట్టడం. యుద్ధం ద్వారా మనం గెలవచ్చు, కానీ మనుషులను కోల్పోతాం. ఈ యుద్ధం కల్పితం అయితే మంచిదని అనుకుందాం, నిజం అయితే మనమే ఓడిపోతాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. వాటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో ఉంచండి. అలానే మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.